తానొకటి తలచిన దైవం ఒకటి తలచునన్నట్లు అశాశ్వతమైన ఈ దేహమును ఆ ముక్కంటి కంటి మంటల కావులు చేసి శాశ్వతమైన మోక్షదుర్గమును కైవసము చేసుకునవలనన్న పేరాశకు ఫలితముగా ఈ గతి పట్టిన.
నేను కొంచెం వెనక్కి రారా సార్.
సాక్షాత్ పరమేశ్వరునితో వాదమునర్చుటకు ఈ పేరాశయే కదా ముఖ్య కారణం. పేరాశ పెనుగాలి వంటిది, అది ఎటు ఈడ్చుకొని పోవునో ఎవరికీ తెలియదు.
వెంకట్రావు గారు, అది మీరు వేసేయండి, ఉన్నది.
కాకున్నా రాజు భార్యపై శివుడు పద్యములు రచించి హరధ్వజుడనే వేద బ్రాహ్మణుల ద్వారా పంపుటేమి. ఆ పద్యమున రాణి చుట్టూ సహజముగా సుగంధము కలది అని శివుడు వర్ణించుటేమి.
సార్
దానికి నేను
సార్.
భూలోకమందలి స్త్రీలకు అది వర్తించదు అని అనుటే. అది విని శివుడు సభకు వచ్చి భూలోకమందలి స్త్రీలు పార్వతీదేవి ప్రతిరూపాలే అని వివరణ ఇచ్చినను నేను వినక అతనితో మొండిగా వాదించుటేమి? ఈ గతి తెచ్చి పెట్టుకుని అక్కడ ఉన్న అందరి కవుల వలె నేను ఊరకున్నతో ఈ ఉపద్రవము రాకుండా కదా. సరే, గత జల సేతు బంధనమున కాగల కార్యమేమి? రెంటికి జడి రేవడనైన నేను ఇప్పుడు ఎంత చింతిలను ప్రయోజనము? అలనాడు నేను రాజాస్థానమున ఆస్థాన కవిగా ఉన్నప్పుడు ఏ గంగలో మునగలేదు, ఏ క్షేత్రమును సందర్శించలేదు. ఈ దుర్గతిని మాపుకొనుటకు ఎన్నో తీర్థములను ఎన్నో క్షేత్రములను సందర్శించి, ఏ గంగలో మునిగినను, ఎన్ని క్షేత్రములను సందర్శించినను హరుని వాక్యము పరిహరింప శక్యము కాదు కదా. కానీ సర్వేశ్వర, భక్తరక్ష మందార రుద్రుడవై కుష్ఠవ్యాధి నప్పింపమని శపించి కరుణా సముద్రుడవై కైలాసాద్రిని కన్నతో శాపాంతమగునని సెలవిచ్చితివి. ఎక్కడ కైలాస శిఖరము, ఎక్కడ నేను? పుట్టినాదిగా మహాభోగ భాగ్యములలో వెలసి భర్మ్య హర్మ్యములో సంచారమునర్చితిని గాని ఈ విషమ సంకట పథంబులలో ఈ దుర్గమారణ్య భూములలో పాద సంచారమునర్చవలసి వచ్చినది కలలో కూడా తలంచలేదు. శంకర, ఎంత పని చేసితివయ్యా, ఎంత పని చేసితివయ్యా. ఈ కుష్ఠురోగ బాధ సర్పదృష్టును చేసి నన్ను క్షణ క్షణము చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడించుకుంటూ. అక్కడ ఈ బాధ పగవారికి కూడా సంక్రమించకూడదు. స్వామి, దయా స్వరూపుడవు కాదయ్యా, నన్ను కటాక్షించమయ్యా, నన్ను క్షమించమయ్యా. పరమేశ, నా పూర్వ వైభవము నీకు తెలియదు. నీచే సంప్రాప్తమైన ఈ దౌర్భాగ్యపు స్థితి నీకు తెలియదు. అంతటి భోగలాలసుండనైన నన్ను ఇట్టి కుష్ఠవ్యాధి పీడితుని చేయుటకు ఎట్లు క్షమించితివయ్యా? ఓ, తప్పు చేసి తినందుకు కాబోలు. తప్పుని తప్పనుట నాది తప్పు కాదు కదా. అది తప్పో ఒప్పో నీకు మాత్రము తెలియదా? ఆ తప్పు నాదొకటి. పెద్దలు తప్పు చేసినను అది ఒప్పని సమర్థించకపోవడము నాది తప్పే. నేను శివుడను, మూడవ నేత్రంలో నిన్ను భస్మీభూతుని చేసేదను అని చెప్పినను వినక నిన్ను తీవ్రముగా గౌరవించుట నాది తప్పే. కానీ సర్వేశ్వర, నీవు నన్ను భస్మము చేతునని చెప్పిన తోడనే నా ఆనందమునకు అవధులు లేవు. శివుని చేతిలో చచ్చుట కంటే మోక్ష సాధనము వేరే లేదని మిన్నందుకున్నంత సంబరపడితిని.
శివ, నీ కోపమును తీవ్రతరము చేయుటకై యత్నించి అటు మోక్షమునకు ఇటు పూర్వ వైభవమునకు చెడి చీము రక్తములతో ఈ గతి అనుభవించుచుంటినయ్యా. శంకర, నేను ఇంకా భరించలేనయ్యా ఈ దౌర్భాగ్యపు బ్రతుకు. శంకర, ఒక్కసారి ముక్కు మూసుకొని శివాయ తన కోరికలు తీర్చువాడు. నాపై నీకు ఎందులకయ్యా దయరాదు? శంకర, నాపై ఎందులకయ్యా దయరాదు? జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింపనిచ్చరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకి కిశోర చంద్రశేఖర సతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర పురదృగంత సంతతి ప్రమోదమాన మానసే. కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే. మదాంత సింధుర పురుత్వగొత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూత భర్తరీ. Sahasra meegada ప్రభృంగ శేషరేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విధూసరాంఘ్రి పీతభు. భుజంగరాజమాలయ నిబద్ధటాట జోటక త్రియైతిరాయ జాయత చకోర బంధు శేఖర. లలాట చత్వరజ్వలద్ధనంజయ పులింగవ నిపీత పంచసాయకం నమన్యకింపనాయకం. సుధామయూఖలేఖయ విరాజమాన శంకరం మహాకపాలి సంపదే శిరోజటాల మంజుల కరాల పాల పట్టిక ధగద్ధగద్ధగజ్వలద్ధనంజయ ధరీకృత ప్రచండ పంచదాయక ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమా. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్ధర స్ఫుర కుహోని సీధిని తమ ప్రబంధ బంధు కందర సదా నిలింప నిచ్చరి నికుంజ కోటరేవస విముక్త దుర్మతి సద తిరస్థ మంజిలిం వహల్ విముక్త లోలలోచనే లలాట బాల లగ్నక శివేతి మంత్రముచ్చర కదా సుఖీ భవామ్యహం. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కావి మచ్చట విడంబి కంఠ కంఠరారుచి ప్రభం కంఠరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అగర్వ సర్వ మంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధురకం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జయత్వద ప్రభ భ్రమ భ్రమ భుజంగమత్పుర దగద్ వినిర్గమత్కరాల బాలహవ్యవా ధిమి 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 వనన్ మృదంగ తుంగ మంగళ వనిక్రమ ప్రభ ప్రభ ప్రచండ తాండవ శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివ శివ. నువ్వా మా బాధలను బాపువాడు? నువ్వా దీనుల మొర ఆలించువాడు?
నిన్ను ప్రార్థించుట అరణ్య రోదనమే. నీ కరుణ ఆకాశ కుసుమమే. నీ దయా భిక్ష ఎండ మావిలో నీరే. ఎవరన్నారు నువ్వు దేవుడవని? ఎవరన్నారు నిన్ను శంకరుడవని? పట్టవ శంకరుడవని? శివా! నీకు దయ ఎక్కడిది? నీకు విషమ దృష్టియే కాని సమదృష్టి ఎక్కడిది? మూడు కన్నులు కలవాడికి విషమ దృష్టిగా సమదృష్టి ఉండునా? ఛే! విషాహారమును మెక్కితవి, విష సర్పాలు తలపై దాచితివి, ప్రేతముల మధ్య అల్లాడితివి, వల్ల కాటిలో సంచరించితివి. నీకు దయ ఎక్కడిది? నీకు విషమ దృష్టియే కానీ సమదృష్టి కదా. అట్టి నిన్ను నేను నమ్మి నీవు నాకు సహాయము చేసిదవనుకునుట నా వెర్రి, నా వెర్రి, నా వెర్రి. అవునయ్యా శివ, ఎవరైనను చక్కనైన చోట స్థిర నివాసం ఏర్పరచుకుందు, కానీ నీవు వల్లకాటిలో స్థిర నివాసం ఏర్పరచుకున్నావు. శివ, ఎవరైనను తమ స్నేహితుల మధ్య తిరుగాడు, కానీ నీవు ప్రేతముల మధ్య అల్లాడితివి. ఎవరైనను తమకున్న వస్త్రములు ధరించి సంచరించు, కానీ నీవు దిగంబరుడవై వల్లకాటిలో సంచరించితివి. ఇక సంసారం, ఓహో, నీకు ఇద్దరు భార్యలు. ఒక ఆమెకు తలపై స్థానమునిచ్చితివి, ఒక ఆమెకు దేహ సగభాగమునే ఇచ్చితివి. ఇది విషమము కాదా? ఇక కొడుకులు, ఓహో, ఒకడు ఏనుగు ముఖము కావాలి, ఒకడు ఆరు ముఖాలు కావాలి, ఒకడు భయంకరుడైన వీరభద్రుడు. ఇది విషమమే. అయినా శివుడు గాని, విష్ణువు గాని, బ్రహ్మ గాని, దేవతలు గాని నుదుట వ్రాసిన వ్రాతను మార్చుటకు అర్హులు కారు అని ఆరుక్తి ఘోషించుండగా నేను పలు విధంబుల బాధపడుట సంగతం. రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు. నీటి బుడగ వంటి శరీరముపై ఆశ విడువలేదు. పోనేమో ఆత్మహత్య చేసుకుందామన్నను అది మహాప్రమాదమని తెలియటచే ఆత్మహత్యను కూడా చేసుకుంటుటకు సమర్థుడు కాలేకపోతున్నాను. ఈ బాధను అనుభవించలేకున్నాను. ఆనాడు నేను రాజాస్థానంలో ఉన్నప్పుడు బంగారు పళ్ళెములలో షట్రసోపేత భోజనములను కడుపారా తింటి. నేను భోజనము ఎన్ని దినములైనది సరికదా కందమూలములకైనా నోచనైతే మత్త మధుకర వికపకర వ్యాకీర్ణుడని అంతఃపురములో ఉన్న నేను హరిసార్థూల మదేవ ఖడ్గ శరభ వ్యాఖ్యానమైన కాంతారమందు సంచరించుతుంది. సుమధుర పుష్ప కిరణ మధ్య సంచారం ఉండవలసిన నేను బ్రహ్మ రాక్షస భూములందు సంచరించుతుంది. నిరంతరము సుగంధ లేపనాలతో లెగదింపు నెమ్మేను నేను ధూళి ధూసరితమై చీము రక్తములు కారుతూ పురుగుల గులగులతో ముడుచుకుని పోయి శక్తిహీనమై దుర్గంధ భూయిష్టమై అసహ్యమైనది. నేను వైభవంతో ఉన్నప్పుడు నా అడుగులకు మరుగులొచ్చిన వారు నేడు నన్ను చూసి దూరముగా పడిపోతున్నారు. ఎంత విచిత్రం! వీరు నా వారని, వీరు నా తోడని మనిషి ప్రతి క్షణము భ్రమపడుట సహజం. కానీ చివరి తోడు వేరు. అదే అదే చితికి సరిపడు కట్టిన చివరి తోడు. ఎంత ఒకటినో ప్రయోజనం సున్నా. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత పీడిత. ఏమిది నా వడలు కంపముందుచున్నది? ఏమిది? ఏమిది సప్త సముద్రంలో కప్పెట్టున పొంగినట్లును? ఏమిది కుల పర్వతములు కూలినట్లు తోచున్నది? ఇది ప్రళయమా జగత్ ప్రళయమా? ఏమిది నా తల పగులుతున్నట్లు? సర్వేశ్వరా, శంకరా, నన్ను క్షమించుమయ్యా. అహంకారము సర్వ ఆపదలకు మూలమని, పెద్దలను ధిక్కరించినతో పెను ప్రమాదములు సంభవించునని,
మానవుని ఊహలకు అతీతమునని దైవము తలుపులు.
ఇప్పుడు అర్థమైంది. శంకర, నన్ను క్షమించమయ్యా. బాధలు భరించలేక ప్రేరణ నాకు క్షమించవయ్యా. దేవా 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 దేవా, వెంటనే కైలాస శిఖరాన్ని కనిపింపజేసి ఈ కుష్టు నుండి నన్ను విముక్తులు చేసి ఆదుకోవయ్యా. శంకర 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 దేవా, సర్వేశ్వర మహానుభావ, కరుణించితేవా తండ్రి. కైలాస శిఖరాన్ని కనిపింపజేసి నన్ను విముక్తుని చేసావా శంకర శంకర శంకర. ఆహా మహాదేవ, శ్రీకంఠలోకేశ లోకోద్భవత్రాణ సంహారక పురారి మురారి ప్రియ చంద్రాధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వర ధ్వంసక దేవ మీదైన తత్వము భేదించి బుద్ధి ప్రధానంబు కర్మంబు విజ్ఞాన మధ్యాత్మ యోగంబు సర్వక్రియా కారణం పంటు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతులు విచారించుచు నిన్ను భావింతురీశానా సర్వేశ్వరా. సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి. మహిమాయుత పహి సోమార్క తోయంబులు చేసి కావించి సంసార చక్ర క్రియా యంత్రవాహుండవైతాది దేవ మహాదేవ. నిత్యంబు సత్సంగ యోగ నిర్మల జ్ఞాన దీప ప్రభాజాల విధ్వంస నిస్సార సంసార మాయాంధకారు జిత క్రోధ రాగాది దోషు యతాత్ములు యతేంద్రులు భవత్పాద సంకేరు హత్యాల పీయూష ధారానుభూతి సదా తృప్తులై నిత్యులై రవ్యయ భవ్య సేవ్య భవభర్గ భట్టారక భార్గవాగత్య కుత్సాది నానాముని స్తోత్ర దత్తావధాన లలాటేక్షలోకాగ్ని భస్మీకృతాంగ భస్మానులిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబుల సర్వ గీర్వాణ గంధర్వుల సిద్ధ సాధ్యోరగేంద్ర సురేంద్రాదుల శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులైరి ఈశ్వరా విశ్వకర్త సురాభ్యర్థిత నాకు నభ్యర్థితములు ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ. నమస్తే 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 నమః. అందరికీ ఇదే భగవంతుడు ఇచ్చిన వరము. ముఖ్యంగా నా చిన్నప్పుడు 12 సంవత్సరాలు కళాకారుడిగా తీర్చిదిద్ది అక్షరాభ్యాసం చేసి అక్షరాలు దిద్దిన గురువు గారు ఆనాడు మహానటుడైతే ఇసుక దెబ్బేసుకొని నేను చూసేవాడు. ఆ మహానుభావుడు కూడా ఈ రోజు నన్ను చూడటానికి వచ్చి ముందుగా కూర్చున్నారు. మన జిల్లా పరిషత్ మన పి విల్సన్ బాబు మాస్టర్ గారు ఇతరే గురువు గారు. నా పూర్వం దుర్యోధనుడు ఇతరే, అల్లూరి సీతారామరాజు ఇతరే, శ్రీకాకుళంలో ఉన్నారు అక్కడ మహానుభావుడు. పైడి సత్యం మాస్టర్ గారు ఒక 200 రూపాయలు బహుకరించారు.
నా శిష్యుడికి నేను తన్మయం చెందాను. చాలా ఏదో కుష్ఠరోగం, నాగభూషణం సినిమా చూశాను, అలా చూశాను. ఇంత గొప్ప నటుడిగా నా శిష్యుడు ఉండడం, ఒక 1000 రూపాయలు ఇవ్వడం అనేది చాలా తక్కువ. కనుక మీరందరూ ఆశీర్వదించి తర్వాత అల్లూరి సీతారామరాజు, దుర్యోధనుడు చాలా చేస్తున్నాడు ఈయన, ఇంకా అభివృద్ధిలోకి రావాలని ఆశీర్వదించి సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. ఒక ఫోటో
కూర్చో. ఒక అరగంట 30 గంటలు.
రూపాయలు అందించారు. ముఖ్యంగా మహనీయులారా, గౌరవనీయులు లోకనాథ రామలింగ స్వామి మాస్టర్ గారు, చిట్టి వెంకట్రావు గారు అధ్యక్షులు, బిఏ మోహన్ రావు గారు, నరసింహమూర్తి గారు, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా కళాకారుల సంఘం తాలూకా ఆశీస్సుల మేరకు మొదటిసారిగా దుర్యోధనుడిగా చేసి గరుడ పురస్కారం వరకు వెళ్ళారు. తర్వాత అల్లూరి సీతారామరాజు పాత్రను చేసి రాష్ట్ర స్థాయి పురస్కారం వరకు వెళ్ళారు. ఈ మహనీయులు ఈ ప్రశాంత నిలయమైనటువంటి ఈ కళామందిరంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్క కళాకారుడికి ఉజ్వల భవిష్యత్తుని ఆ భగవంతుడు వారి ద్వారా ఇస్తారనేది వాస్తవం. మిగతా కార్యవర్గ సభ్యులందరికీ నమస్కారం.
చూడండి ఆడ హైట్ పెట్టి.